బండి ఆపరే పిల్లగాడ రాములయ్య, నీ అందరి పిల్లగాడ రాములయ్య. మూల మూల గాడ మూల ములముల గాడ ముద్ర పెట్టే గాడ ముద్దులాడే గాడ బండి ఆపరే పిల్లగాడ రాములయ్య, నీ అందరి పిల్లగాడ రాములయ్య. చీర కట్టే గాడ సింగల ముడిసే గాడ. ఏమనిపిస్తుంది? చీర కట్టే గాడ సింగల ముడిసే గాడ బొట్టు పెట్టే గాడ బోన పెట్టే గాడ బండి ఆపరే పిల్లగాడ రాములయ్యో, నేనంతర పిల్లగాడ రాములయ్యో. చీర కట్టే గాడ సింగులు ముడిసే గాడ బొట్టు పెట్టే గాడ బోన పెట్టే గాడ బండి ఆపరే పిల్లగాడ రాములయ్య. అది చూడు ఎంత ముద్దుగా నవ్వుతాండి. పాపం పన్ను ఊసిపోయినట్టు సొల్లు బయటకు వస్తుంది. బండి ఆపరే పిల్లగాడ రాములయ్యో, నేనంతర పిల్లగాడ రాములయ్యో. రాముగారు కచ్చిరి కాడికి వచ్చి ఓహోరి అదేమో చెప్పింది కదా,
ఆ పెద్ద చిరంజీవికి చిన్న చిరంజీవి పుట్టినని చెప్పు మళ్ళీ అంతే.
మరి అది చెప్పినట్టే మనం చెప్పాలి. డబ్బులు చెప్పకపోయినా ఈయన ఊరుకుంటా మళ్ళీ అది ఫీల్ అయితే దానికి లేకడానికి ఫీల్ అవుతా లేదు చేసుకొచ్చి పెట్టాడు.
ఈయన ఫీల్ అవుతాడు, మనం దొరుకుతాం
దాసి దాసి అంటాడు.
తెలుసా? అందంగా పిలిచారు ఓ
దాసి ఏందేమో గుయ్య గుయ్య పెడతాను, నా గుడిసె గుల కొడతారు అయింది.
వీరగిత్తడే ఏ కాదు, నిలబెట్టడం అన్నది కొరగొట్టు ఉండదు.
అమ్మా ఎవరు నమ్మ తట్టేది ఇప్పటి కాలం.
అయ్యా
లేదయ్యా, అసలు ఇసడోళ్ళం కాదు, అసలు ఇసడోళ్ళం కాదు, నిలబెట్టేదే.
అట్టచ్చి కూలగొట్టి గిట్ట పోయి అయ్యా.
అయ్యా మేము ఆరిళ్ళకు మూడిళ్ళు పక్క చేస్తాం, అట్లాంటి వాళ్ళం కాదు.
ఆ పాటికి ఆ పాటికి ఆదుకుంటా నేను.
మూడు ఇరవై చూపులు ఉన్నారు.
మమ్మల్ని ఎలివేటి సూపర్లు ఉన్నారు.
ఎంబడి తెలిసిన వాళ్ళు ఉన్నారు.
మా ఎంబడి తీసిపెట్టు, మా ఎంబడి పడతారు పాడుకో.
ఓ అపురూప సుందరా, ఎవరు చూడాలి, మళ్ళీ చూస్తారు.
కానీ అయ్యా అయ్యా నీ కోరిక నెరవేరింది,
జనగ వాళ్ళు మాగా చూస్తారు అట్లే పక్కకు.
నీ నీ కోరిక నెరవేరింది కాదయ్యా.
ఎందుకే ఏమైంది?
అబ్బా నీ మిజం నిలబడ్డదా చేని బాంచన అయితే నీ ఎరకజీడి చేసుకున్న చూసినావా?
అంతేనా? ఏమైంది? నా భార్య రఘునమ్మకు
రఘునమ్మకు పెద్ద చిరంజీవికి చిన్న చిన్న చిరంజీవి పుట్టిండయ్యా.
అబ్బాయే పుట్టాడు.
అయ్యా దయ్య మీదకి అంటాడు.
మరి వారి కొడుకులు తనానికేనా?
ఓయ్యా కొడుకులు పుట్టిన అయ్యా అన్నదికి సభ మీదకి
అంతేనా?
చూస్తారేమా?
అంటాడు మళ్ళా.
సుత్త బిడ్డ మీరు కనపోతారా, మిమ్మల్ని అన్నపోతారా, అని చూడపోతారా? అమ్మాయే పుడితేరా అట్ల మమ్మలాగే ఉంటాది.
ఎవరు మీ నీ పిల్లలు కదా నీ బాధ దాని లెక్కున్నా అనుకో, ఎవ్వరు చేసుకోరు నీ బాధ అయితే. అయ్యా ఏ సూపర్ అయ్యా మంచిగున్నాడా నీ కొడుకు ఎట్లా ఎరికనా మొత్తం నీ పోలికే గడ్డ గడ్డే.
అయితే వాడు అంతేనా? అంతేనా?
ఎట్లా మోసిందో ఎట్లా మోసిందో.
ఎందుకు ఇన్ని రోజులకు ఈడికి చూడు రఘునమ్మని వేసుకొని పదకొండు నెలలు నా పెద్ద భార్య కాంచన అన్నది. వారి కాంచన తీరరాజా, నీకెవడిస్తారా పిల్లను? నీ బతుకు పాడవడా, నీకు పిల్లలు ఇయ్యరు. నీ అలసిన ఆడదాన్ని వలసిన మగోని అని నువ్వు నా దగ్గరికి వస్తావు, పోయి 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 అన్నది. ఈ ఏడాది వరకు కొడుకులు కనపోతే నా కాళ్ళు వత్తాలే మంచాల మీదకి కంచాలు అందియాలన్నది. వత్తానే అంటే వత్తారు నా కాళ్ళు అన్నది. అంటే ఇప్పుడు నా భార్య కింద నేను గెలిచినట్టు. పదకొండు నెలల వరకే నాకు కొడుకు పుట్టింది. అంటే ఇన్ని రోజులు నా పెద్ద భార్య కొట్టుదని నన్ను కొట్టుని చేసి ఇప్పుడే నా కొడుకును చూడాలని కాంచన తీరరాదు. గానాడు చూడు కచ్చిరు బందెను బంద్ పెట్టుకున్నాడు, బయలు ఎల్లిండు కాదు. పల్లె పల్లెలా పల్లెల మనసి వాళ్ళ చికెను పప్పు ఎప్పుడు అరిగింది, కోడిగుడ్డు ఎప్పుడు అరిగినాయి, అలిగింది.
కోడిగుడ్డు చూడు అలిగి అరిగిపోయింది,
వరవరే పల్లె పల్లెలా పల్లెల మనసే పాలమూరిలో పాత గోడలు పందిరి గుంతలు చిన్న పోయగలరా, ఇల్లు దుమ్మురేగరా.
చిన్నబోయేది
గానాడు చూడు రాజు కాంచన తీర మహారాజునమ్మ. నూర భూములు బండబాయిలు ఎర్రగడ్డలు పలుగురాళ్ళను పలక తీసినారు
పలుగురాలరా ప్రజలు తల్లడిల్లగలరా
పని పాటలేక ప్రజలు తల్లడిల్లగలరా.
తల్లడిల్లగలరా.
అగో గానాడు చూడు కాంచన తీర రాదు వెనకటోళ్ళు పాలిస్తున్నావా?
బాయ్ ఈకురో బాబా చెల్లైంద్రో.
బాబా తింటాడా?
కచ్చీరు బంధు పెట్టి బంధువురాల కచ్చినాడు. బామా రన్నమ్మ
కొడుక వచ్చ వచ్చరా మీ
డాడీ వచ్చారా కొడుక?
వచ్చ వచ్చరా మీ డాడీ వచ్చరా కొడుకు, డాడీ వచ్చరా మీ ఫాదర్ వచ్చరా కొడుకు, అరటి పళ్ళురా నీకు తెచ్చరా కొడుకు, అంగురాలు నీకు తెచ్చరా కొడుకు, ఉల్లు బాటిలు నాకు తెచ్చరా కొడుకు.
ఇప్పుడు పుట్టినోడే అవన్నీ తింటాడే ఇప్పుడే.
తింటాడు. అవు నీకేం
కొడుకు పేరు చెప్పి నేను తినవచ్చు అట్లా.
ఆ ఇది తింటే అట్లా బాలు.
ఇక ఏమిటే బాలమణి బామామణి బామామణి, ఏమిటే బాలమణి బామామణి బామామణి, మనకు కొడుకల్లా వచ్చిన కొడుకల్లా వచ్చిన.
బాలమనో బాలమణి నా చేతికి నా చేతికి బలమని బలమని రగనమ్మ నా మీసం అయ్యా ఉన్నా ఏందనుకున్నా కొడుకు అంటే కింగ్.
ఉన్నా
అవునండి, సేమ్
అబ్బా నా ఇచ్చది పోపో పెద్ద పెద్ద అన్నది
సేమ్ నీ లెక్కనే ఉన్నాడు. కాళ్ళు నీ లెక్కనే, రెక్కలు నీ లెక్కనే, కళ్ళు ముక్కు బొత్త అంతా నీ లెక్క, అన్ని నీ లెక్కనే,
అంతేనా? నా లెక్కున్నా అంటే అయిపోయా. కాళ్ళు ముక్కు పొత్త ఇవన్నీ చెప్పాలనా మరి?
అన్ని నీ లెక్కనే ఉన్నాయండి.
అమ్మా అన్ని కానీ చేసిన మరి
నీ లెక్కన అంటే అంత వచ్చినట్టే నీ లెక్కకు.
ఎట్లా ఓయ్యా చూస్తావా కొడుకు?
అది మొదల చదువుకుంటా అన్నట్టు అడగదు ఇక్కడ.
ఓయ్యా చూస్తావా మన కొడుకు?
ఏడే
ఇగో
ఓ రగిని అబ్బా కొడుకు వీడు కొడుకు వీడు ఏంది కాకిలా కాకి కాదు, పిట్టల్లో పిట్ట కాదు, వీడు తొండల్లో తొండ కాదు.
ఒక కాలు కొల్లూరు, ఒక కాలు కొల్లూరు.
ఓ కాలేమో సల్లూరు పోతుంది, ఓ కాలేమో నెల్లూరు పోతుంది, ఆ రెక్కలు పోయి పొక్కలు ఉన్నాయి.
ఏ బొక్కలనండి గిట్లా
ఆ వీడి నోరు చూస్తే కొరత కొట్టమని ఉన్నది, కన్ను చూస్తే నిరపగింజలు ఉన్నాయి. ఆ వీడి కాళ్ళు
అటో పోలీసు ఇటో పోలే.
ఎక్కడికి వస్తున్నాయి? వీడి కాళ్ళు ఒకటి నెల్లూరు చూస్తాడు, కొల్లూరు చూస్తాను. అటు కానిస్టేబుల్ ఉన్నాడు, ఇటు కానిస్టేబుల్ ఉన్నాడు, నడవ ఎస్ఐ లేడు. ఎస్ఐ లేని స్టేషన్ ఎందుకు?
అయినా మోగోడండి.
అది ఎస్ఐ లేని స్టేషన్ ఉన్నా ఒక్కటే.
ఏడొకరు బాధిస్తారు.
ఎస్ఐ లేని స్టేషన్.
అయ్యో అట్టగాదండి,
అబ్బా అంటే ఏం కొడుకును కానీ నేను ఉబ్బి పంపారు పప్ప అయినా వాడెంత ముందుకున్నాడు నీ అబ్బా కొడుకు పాడుగాను. ఎస్ఐ లేకపోయినాక స్టేషన్
అయినా అట్టగాదండి, మన కొడుకు చల్లా బతికితే ఈ వరంగల్ జిల్లాకే కలెక్టర్ అవుతాడండి.
అంతేనా? అమ్మ
అవును, మన కొడుకు నీకేది కదా, ఏళ్ళు వంకరంటే ఎమ్మెల్యే అవుతాడు, ముక్కు దగ్గర అంటే ముఖ్యమంత్రి అవుతాడు.
అంతే ముక్కు చక్కగా ఉంటే అంతేనా?
కేసీఆర్ ఉన్నది.
ఇంకా వీడు పుట్టపోతే నీ పెద్ద భార్య
అయ్యా నీతే కొడుకు పుట్టపోతే చీర కట్టపోతావా, రైక దొరకపోతావా, లోపల లంగ దొరకపోతావా, ఏ నొత్తా అంటే వత్తపోదు, కాలు కాలు రెక్కలు.
కడతాను, తొడుగుతాను తొడుగుతాను నొత్తానే అంటే అంతే. ఏంటి నా పెద్ద అంతే అంతే వీడే ఎందుకే
అయ్యో నీ పెద్ద భార్య కాల్చిన అన్నదా లేదా, నీ మిస్త్రీ నిలబడ్డదండి. ఆయన నువ్వేమంటావండి, ఇంకా రాత్రి సూర్యగానం పడితే చక్కగా వండబెట్టవని ధ్యానం పట్టేట్టున్నది కొడుకు.
నాకెరక నువ్వు అండవు అనకే ఐదు ముండ
ఇంకా అమలలో తీసుకొస్తే వాళ్ళన్న వండ పెడతారా?
పండేరేవు నీకు నేను ఎక్కడో తిరిగి వస్తాం.
ఓయ్యా అదేమన్నా తిన్నావా?
మాదిగా అమలల్లా
రాత్రి సూర్యగ్రహణం పడుతుందా చంద్రగ్రహణం పడుతుంది? కానీ
ఇట్లా గిట్లా ఈ సంసారం
అట్లా కాదండి, మన కొడుకు ఆపో ఆపో అంటానండి.
ఏది బాబా? అవ్వ ఏం కొడుకు అవ్వ, వీడిని ఎత్తుకుందామంటే వాడు అవ్వ. కానీ ఏంది పూరనంత మెత్త మెత్తగున్నాడే,
నీ పిల్లని ఎత్తుకో, గట్టిగున్నది.
ఏం కాదు దాన్ని ఏం ఎత్తుకోవాలరా? ఈ ఒక్కసారి ఎత్తుకుంటే అక్కెరానుడు వచ్చి అయ్యో
ఏందండి మన కొడుకు రెండు ముట్లు
వాడు ఎట్లున్నా వాడు ఉంటాడో ఇరవై ఒక్కరి వరకు వీడు పుట్టుక అంటాడో. వాడు ఏం కొడుకవ్వా?
బాబురో
మూతి దొరికలే ముక్కు లేనే లేదా తీసి నోట పెట్టవచ్చు.
ప్రేమకండి. మరి అట్ట అంటే ఇరవై ఒక్క రోజు వచ్చింది.
ఇరవై ఒక్క రోజు రోజు గడవట్టను. అయ్యయ్యో నే దైవం అది ముగ్గులు కాదా రారా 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 అంటే నా కొడుకు రారైపోతాడు. కన్న తల్లి ఎగ్గులు పెట్టిండు, కన్నోడు ఎగ్గులు పెట్టిండు, లోకం ఎగ్గులు పెట్టిన వాడు ఎట్లున్నా నా కొడుకే. నా పెద్ద భార్య అన్నది వారి నువ్వు గొడ్డోని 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 అని చెట్టు కాటు పెట్టి చెట్టు మాట్లాడింది కాంచనమాల. ఆడదాని కింద ఓడిపోబోతున్నా ఇంత వీడు ఉట్టబోతున్నా మీసం నిలబడ్డదనుకున్నాడు. కడిపట్ట కులం ఎత్తాకుల గోత్రం దేవతల వంశం వింది పురుడు చేసిన ఇల్లా పుణ్యం చేసిన ఇల్లా ఎవరికి పెట్టిండు రావాడు కుక్కోలు తిన్నదంటారు. అన్నదానమే పుణ్యదానం. ఒకళ్ళ కన్నం పెడితే కడుపు నిండుది అయ్యా నీళ్ళు చల్లగుండా అంటారు. మనిషికి ఇప్పటికప్పటికి ఇన్ని సంపాదించుకున్నా, ఇన్ని భూములు కొన్నా, ఇంత డబ్బు సంపాదించిన అంత నేనే కొనబోతా, అంత నా తల పెట్టుకొని సత్తా అనుకుంటాడు మనిషి. ఎన్ని సంపాదించిన కానీ భగవంతుడు ఆఖరికి నిన్నే తిననీయడు బుక్కెడన్నావు. వేదములు తెలిసిన వేద పండితులు విడిసింది. అయ్యా బ్రాహ్మణోత్తములారా, మానవుడు భూమి మీద పుడితే ఓ ఇల్లు కట్టాలి, ఓ బావి తవ్వాలి, ఓ పెళ్లి చేయాలి, ఓ పురుడు చేయాలి, ఓ పుణ్యం చేయాలి, ఓ నీకు అన్నం పెట్టినోడు గొప్పోడు. ఆడిబిడ్డకు పెట్టాలి, అచ్చగానికి పెట్టాలి, బుచ్చగానికి పెట్టాలి, ఆడిబిడ్డకు పెట్టాలి, ఆడిబిడ్డకి ఎందుకు పెడతా, అచ్చగానికి బుచ్చగానికి ఎందుకు పెడతా, అంత నేనే తింటా అనుకోవద్దు. మనం ఎంత అనుకుంటాడో మనిషికి అంత అహంకారం. మనిషికి ఒక భగవంతుడు ఆఖరికి నిన్నే బుక్కెడు బోధనీయడు. వచ్చిన బ్రాహ్మణులకు కూర్చుండ కుర్చీలు వేసి వరగ మెత్తలేసిండు. చూడురయ్యా నా కొడుకు పేరిట జన్మ నక్షత్రం అని చిటిక నేలుకమ్మలు సిక్కుబడ చూసి, పెద్ద నేలుకమ్మలు పేరు చూసి, పాలనేతుల్ల పంచాంగాలు కలిగి అయ్యా కాంచన శీలరాజా మరి నీ కొడుకుని ఏమయ్యా అంటే కొడుకును చూస్తే ఎట్ట ఉన్నాడు వీడు, కాకిల్లా కాకి కాదు, వీడు పిట్టల్లా పిట్ట కాదు. అయ్యా కాంచన శీలరాజు ఎట్టున్న వీడు నీ కొడుకే అని అవి గానాడొచ్చిన బ్రాహ్మణులు అన్నారు. అయ్యా నీ కొడుకు పేరు మరి పంచాంగం నచ్చింది నాయన కాంచన శీలరాజా, నీ భార్య రఘునమ్మ, నీ కొడుకు పేరు నిలబెడకు, కొడుకు పేరు పెడతానన్నరే రామో రామ.
రామ రామ కోదండ రాముడా రామ రామ. కొడుకు పేరు అగండ పిడిగల్లరమ్మ. ఇయ్యా కొడుకు పేరు అగండ పిడుగు రామ రామ. అరే బ్రాహ్మడ, ఇలాంటి పేరు ఏ ఊళ్ళో చూడలే. కొడుకు పేరు అగండా పిడుగు అని ఎట్లా పెట్టినవురా అంటే అప్పుడు అన్నాడు, అయ్యా మరి నీ కొడుకు పేరు అగండ పిడుగు కాదు అత్తిరి బిత్తిరి పిడుగు అన్నారు.
ఆ కాంచన గాడు కాకుండా పిడిగా వాడు అత్తిరి పిత్ర అత్తిరి అత్తిరి పిత్రి పిడిగా పిలువని మంది అన్నారు.
అందరూ అదే మాట, అయ్యా ఆ పేరు కన్నా ఈ పేరు మంచిగా ఉన్నదయ్యా అన్నారు. పదుగురన్న మాట పాటి, ఒక్కనన్న మాట ఓటి, పదుగురుదే పాటి. ఇక నా కొడుకు పేరు ఇదే అని ఒక అత్తిరి బిత్తిరి పిడుగు అని ఆ కొడుకును తీసి రఘునమ్మ చేతులు పెట్టి కచ్చిరి మీదకి వెళ్ళిపోయిండు రాజు కాంచన శీల రాజు.
అప్పుడు ఆ రవణమ్మ అనుకున్నది, నా కింద దాసోళ్ళు ఏడుగురు ఉన్నారు,
ఏడుగురు
అవునా?
వాళ్ళని పిలిచి కొత్త చీరలు కొత్త జాకెట్లు పెట్టి కొత్త జాకెట్లు కొనుక్కున్నారు, చీరలు కట్టుకొని ఏమే దాచులారా నా సౌతి కాంచనమాల సచ్చింది కాదు బతికింది కాదు, ఏ లెక్క సద్దాన్ని నాకు ఆరాటం అవుతుంది దానికి మనవయ్యా, ఆ దత్తలేదు నాకేమారటం, సతి మొత్తం ఎక్కడా తీయడం మెట్లే కాబట్టి పోతా నిశ్చయెత్తుకొని పోరి పోతా సర్ది ఆడుకోపోయి దానికి వరగొట్టిన పోరి ఆయన దాచిలో వెళ్ళినప్పుడు పోతే నిత్యవాడుకో సర్దివాటి వెళ్ళిపోదామా అని రామన చందనాలు
ఆ ఆ ఆ ఆ ఆ వెన్నెల రాజానికి వందనాలు వెన్నెల
వారు బయలు వెళ్ళినారు, వాడాలు వెళ్ళినారు, వాడాలు వెళ్ళినారు వెన్నెల, మేడాలు దాటినారు వెన్నెడో వెన్నెల,
వెన్నెల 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 దాటినారు వెన్నెల వెన్నెల. అరే వా వెళ్ళినారు
వాళ్ళు ఒక్కడి గోడలు వెళ్ళినారు తమగుడు దాటే పిట్టాలు శోభలైన వెన్నెల, ఎనిమిది మేడాలు దాటే వెన్నెలో వెన్నెల. తలాతం తలాతం రాడ వస్తా ఉన్నారమ్మా. ఆ రంగు మాలకు వచ్చి ఆ మాలకు నిచ్చెనేసి మాలెక్కి అమ్మా కాంచనమాలదేవి
ఆగి బేగన దాసి వాళ్ళ వీడికి ఎప్పుడు ఏదో వచ్చిందో తెచ్చిన సర్ది తీసుకొని ఆనాడు చూసిన దాసి వాళ్ళ కళ్ళారా చూసింది.
అవ్వ సర్ది తెచ్చినా అవ్వ నువ్వు తిను, మళ్ళీ అప్పటికైతే ఈ గిన్నె పోతావు, మనకి ఒక గిన్నెలు వేస్తాం. నా చీర మంచిది, నా చీర మంచిది, నా చీర నీ చీర పేరు పేరు
అయినా అక్క ఏ నా సీర మంచిగున్నది. నా సీర పేరా? నా సూపర్ సీర. ఏ
నా చీర పేరు సండే మండే ఎండి
కాదే నా సీరే పాలిస్తే సీరే కాదే పాలిస్టర్ చీర అంటున్నా.
చీర పాలిస్తానే. నా చీర పేరు సుబ్బ రంగు బద్మాష్ కొంగు.
ఆ పేరు ఉంటుందా?
చూడు
నువ్వు బద్మాషమే, నీ చీర బద్మాషే.
నా చీర ఎట్లా ముద్దుకున్నది సూచన.
ఏ నాది లేటెస్ట్ ఉన్నది.
దాసిరావునికి కొడుకు పుడితే కొడుకు పుట్టే సందర్భంగా పురుడు పుట్టే పురుడు సందర్భంగా ఇంత మంచి చీర పెట్టారు. నా చీర మంచిగా నా చీర మంచిగా సంబరపడతారు, సంతోషపడతారు ఏడు దాసి వాళ్ళు.
ఇన్ని రోజులు దొరికినాయి మన పట్టు
అని ఆ దాసి వాళ్ళు ఒకరి చీర వాళ్ళ నాడు చూసిన చీర చూసి సంబరపడతారు. మరి ఏ పని చేసుకున్నారు వాళ్ళ నాడు కొడుకు పుట్టే సంగతికి ఆ బిడ్డ తెలియదు. దాసి వాళ్ళ దగ్గరికి వచ్చింది. బిడ్డ,
ఓ
అమ్మా
ఈ కొత్త చీరలు చూసి సంబరపడతారు, ఈ చీరలు ఎక్కడ ఎవరు పెట్టి మీ అన్నదమ్ములు పెట్టిలా అక్కడ
అయ్యో అయ్యో నీకు ముచ్చట తెలదా?
నీ
ఏం మేము
నిన్నయాగ మొన్న వచ్చే దాసిరావునికి చక్కని కొడుకు పుట్టిండు. ఇవాడికి ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు కొడుకు పేరు పెట్టి అత్తిరి బిత్తిరి పిడుగు ఆ పిడుగు పేరు పెడితే ఆ పురుడు సందర్భంగా మాకు చీర పెట్టిరు, మాకు రైగ పెట్టిరు. అవునమ్మా, ఉన్నోడు పండుగ ఎత్తే లేను నీకు బుక్కడంత బోదొరుకు ఆశపడతాడు.
సార్
అమ్మా నీ గర్భన కొడుకులో బిడ్డడు మాకు పుట్ట బోదొరుకు బట్ట దొరుకు బట్ట దొరుకు. ఎందుకమ్మా నీ కొడుకు పోతే పాడువాడు. నువ్వు ఉన్నావు ఒకదాని సచ్చిన ఓకే సచ్చినమో సత్యమో సత్యమో సత్యలోకమో అదేతాను నిచ్చనమో చరిత్రమో ఈర్పడగట్ట నేనైతాను. నువ్వు దత్తనే సాప నీ సావు నీ సావు కాను లంజముడు నువ్వు దత్త మాకు ఈ సేవ తప్పు బతు తప్పు తిరుడు తప్పు లంజముండా మాకు ఏనాడని మా సద్దం అంటే నువ్వు మార్గాలట అంతలా అంటే మాలికింది వాడు సత్తే నువ్వు అంతే.
ఈ తిరుగుడు తప్పు, ఇన్ని తిరుగుడు తప్పు. ఈ బతుకు ఎవరు మెచ్చిన బతుకు అనేది కింద తిరుగుదావు.
నువ్వు సత్తే నీ కొరకు వెళ్తే కొడుకురా, నువ్వు బిడ్డలు దానివా, నువ్వు రాజ్యం దానివా, దేశం దానివా, బంగులు దానివా, బాగుంది దానివా? ఉన్నావు ఒకదాని సత్యం ఒకదాని ఎందుకమ్మా నీ బతుకు పాడవాడ.
ఎందుకు బతుకుతాను నీ గొడ్డు బతుకు పాడవాడ నీ దాసి వాళ్ళు అనరాని వాడలంటే నా అయ్య గుండెలకు వెల్లువారే గా బిడ్డకు, అయ్య గుండెలకు వెల్లువారే గా బిడ్డకు, అయ్యా పలకనో రాడదా ఏ నారాయణ, అయ్యా పరమేశ్వర మాయున్నదో, అయ్యో నారాయణ పాడవాడా పాడవాడా మన పుట్టరాదు వారి కొడుక అంకలారా, మనం ఎత్తరాదు నరదినమారా నాయనా, నేను బండల్ల బండనైనా అంకలారో గా బండాల వల కొట్టినా నాయనా, అయ్యా గుళ్ళు గోపురాలు కడితే అంకలారో, నాకు గట్ల కొంత పుణ్యమ్మో నాకు దొరుకునా, నేను చెట్టుల్ల చెట్టునైనా అంకలారో, చెట్టుకు పూలు తేరా అయ్యా భగవంతుని పూజ భక్తులు చేస్తే నాకు గట్ల కొంత పుణ్యమ్మో నాకు దొరుకునా, అవ్వా నా రథ పాడువాడా పాడువాడా, నన్ను అనరాని మాటలు నన్నరా, ఇప్పటికప్పటికన్నా రవ్వరాలు ఏ తల్లైనా ధనాన్ని మొయ్యద్దు దరిద్రాన్ని మొయ్యద్దు ఆడవాళ్ళకు కొట్టు పేరు మొయ్యరా నిన్న.
ఆడి విల్ల పుడితే ఎలనాడు చూసినవా భూమి మీద చెట్టు లేక చెట్టు పుడితే చెట్టుకు పూలు ఎలకాయలు కాయల పండ్లు వండాలి. పండ్లు ప్రజలోకులు తింటే చెట్టు కోవిలు అన్నారు. అదే ఆడి జన్మ ఎత్తితే కొడుకుల బిడ్డల కంటే ఆడి జన్మ కోవిలు అన్నారట. అయ్య దేవుడా నీ మీద మన్ను మన్నువయ్యా, అయ్య దేవుడా నీ మీద దుమ్మో దుమ్మువయ్యా, నేను ఉండేవి దాయ కాదు నారాయణో, నేను లేకేమి దాయ కాదు అకలారా. అయ్యో తల్లికి సంధించినోడా సర్వేశ్వరా, నీ గుడ్లు కూడా పాపలవుతా సంగమయ్యా. అయ్యా నువ్వే కేవలం నంది నారాయణో, గా నంది నాలుగు గాలి ఇరిగి నాల పడ్డరా. అయ్య నీ నడు దిగులాల మీద జంగమయ్యో, అయ్య గజ్జల జాలందరూ నాగల గూడు మనవా. అయ్య గులాబాదు నీ గొల్లో జంగమోడా, అయ్య ఏడాడు పూలతో కాదు భగవంతుడా. అయ్యా కుడిపాదు నీ గొల్లో నారాయణ, అయ్యా గుర్రాలు కూలతో కలాలా.
కలారా.
జీతం బంద కంటిలో ఈ మందాన్ని తిరగడబడతలేదా ఉండే విధాయ లేకే విధాయ మారి కింద తిరిగి నా ప్రాణం తీసుకుంటాను అనుకున్నది. అమ్మ ముందుకు మూడడుగులల్లా వేసినాదో, అమ్మ ఎనకాకు ఏడడుగు వేసినాదా, బిడ్డ కలకల కన్నీరు కూడా తీయబట్టే. ఆ బిడ్డ కాంచనమాల కలకల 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 కన్నీరు తీస్తంటే ఏడుసిన కన్నీరు అలుగు మాలంగా పడ్డదో.
ఆడదానికి ఆడది శత్రువు. ఇప్పటికప్పటికంటారు ఏ మనిషికైనా ప్రతిభ తరాలకు ఒక్కడే భర్త చెడిపేడదానికి ఐదు ఆరుగురు. అరే నేను అవ్వకు నేను ఒక్క బిడ్డను పుట్టి ఏడుగురు అన్నల తోడ పుట్టి నా బతుకు పాడవడ. ఇవాళ ఒక్క నాడన్న నా అన్నలు నా చెల్లి ఎట్టున్నదా అని నా అన్నడు చూడపా. అందుకే అంటారు ఇప్పటికప్పటికి ఏడుగురు తోడ పుడితే ఏ బిడ్డకైనా అగో ఆపద వచ్చినాడు అన్నుండాలి, కాలుకు ముళ్ళెరిగినాడు కన్నోడు ఉండాలి, కానీ కష్టం వచ్చినాడు కన్న తల్లి ఉండాలి. ఏ బిడ్డలకైనా పూజ కొద్ది పురుషుడు, దానం కొద్ది పిల్లలు, అదురుట్టవు కొద్ది అన్నదమ్ములు. నా అందరూ నా కట్టాలు చూడబాయ్, నా సుఖాలు చూడబాయ్, నాకన్నా వెనుక సిరచ్చిన నా సవతి రఘుని కొడుకును అన్నది. ఎందుకు ఈ బతుకు పాడవడా, ఉండరాదు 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 ఈ భూమి మీద బతికి నేనేం పేరు కచ్చిన. నేను ఇవాళ ఆయన ఇంట్లో పడ్డా, ఆయన ఇంట్లో పడి అవునారంగా బతుకుతనుకుంటే నేను పిల్లలు కానీ ఆడదాన్ని నా బతుకు పాడవడా. ఇవాళ ఉన్నా ఈ భూమి మెచ్చది, బతికినా ఈ లోకం నన్ను మెచ్చదని వీర కాశ పోసి వెనకకు ఏడు అడుగులు జరిగి గిది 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 ఊరి కచ్చి మారు కింద దొరికి నా పానం తీసుకుంటా.
రేషమనిపించింది బిడ్డ కాంచన వాళ్ళకు. అగో అయిన బిడ్డ ఒక్క మాట అంటే ఎంతో బాధపడుతుంది. అగో కాని దాన్ని నాలుగు మాటలు దులుపుకొని బతుకునమ్మ. ఇప్పుడు మారి మీద ఆ బిడ్డ కింద పడతానని వెనక ఏడడుగులు జరిగి ఉరికెత్త అంటే కదులు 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 అంటే కైలాసం కదులుతాను. నందిలేంకేసి నాగన్న ముసలు కొట్టి ఒకరి గంటలు ఊగి మూడు గంటలు ఊగి విన్ను పాములు కప్పి మిరుగుల వర్షం ఉరిచి భగవంతుడు చూడు చటా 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 చేప దెబ్బలైతాను. అరటి కొట్టు రాల పురటి కొట్టు రాల అన్నమున్న కన్నీరు అన్నం లేని కన్నీర పాలివాడు పగవాడుతుంటూ దుష్మాను ఎవరు కావచ్చు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవులకు నీరు పెడతాడు భగవంతుడు. భగవంతుడు పుట్టించిన వానికి గిట్టిస్తాడు, గిట్టించిన వాడిని పుట్టిస్తాడు. నీరు పోసిన వానికి నారు పోయాలి, నారు పోసిన వాడు నీరు పోయాలి, కోటరిచ్చిన వాడు వాటర్ వేయాలి. పుట్టిన వారికి పురుడు చేసి, పెరిగిన వారికి పెళ్ళిళ్ళు చేసి, మంచంలో పడ్డానికి మనున్న వారికి మంచిలు పోసి సాదే భగవంతుడు. అరే ఎవరిది కన్నీరని నాలుగు రాజ్యాలు కళ్ళ చూసిన భగవంతుడు శంకరుడు. శివుని ఆజ్ఞ లేని శివ పుట్టది, పార్వతి ఆజ్ఞ లేని ప్రపంచం లేదు. మరి అందుకే అంటారు భగవంతుని ఆజ్ఞ లేనిది ఈ మానవుడు బతకడు. టీవీలో బొమ్మలు కనబడ్డది కాంచనమాల. అరే రే పరమ ప్రతివతరాలు, ఆ బిడ్డ ప్రాణం పోవద్దు. వరానవర కొడుకు ఒక కుమారుడు పుట్టేది. అగో పాపాన కాంచనమాలకు మరి ఎంత సంతానం లేదు. వరాన వర కుమారుడు ఒక్క కొడుకు పుట్టేది ఉన్నది. మరి ఆ బిడ్డ ప్రాణం కాపాడి ఒక సంతానం ఇచ్చిన కావాలనుకున్నాడు భగవంతుడు. మరి ఒక్క గడి అయితే మాల కింద దొరికి ఆ బిడ్డ ప్రాణం పోతుంది. ఇప్పటికప్పటికంటారు మానవ జన్మ ఎంతో పుణ్యమైన జన్మ. మానవి కాడికి అత్తడ భగవంతుడు కదిలిండు కైలాసము రగులుతున్నది తెలంగాణము రాజేశుడా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాజేశుడాలేరా. రగులుతున్నది తెలంగాణ రాజేశుడారా, కదులుతున్నది ప్రజా ఉద్యమం రాజేశుడాలేరా. సింగరేణిలో బొగ్గువాయులో పట్టసెమ్మకుల సాము ఐరన్ కూతై సండగట్టరా. బల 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 బల.
ఇద్దా లేపుకుందు.
మొత్తం చెప్తా బిడ్డ.
ఏమలే
ఇక మంచి రాలా మరలవాడరా పెళ్ళి అలిగి మలిగిన పోరుకే కలై పరుగు ఎలుగు రవ్వరాయు పోరుకే కలై పరుగు. బల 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 బల.
ఇప్పుడు లేవు కొద్దిగా.
అంతేనా? వర వర గోదావరికి గుట్టలేస్తారా కొల్లం పెళ్ళి వాడరా. ఆహా వర వర కుమరం భీముని కొలిసి అయ్యారడవికి సలాం ఇంద్రవెల్లికి దండం ఇప్ప చెట్టుకు ఇమ్మడి కట్టి వెయ్యి గురుకుల మరి వీచరా ఒకటో రెండో బలిదానాలు ఆ యేసునాలేరా. మారి మీద దేవుడు దేవుడల్లా ఉంటాడు. కాశీలా విశ్వనాథుడు, కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు, వేములవాడల రాజరాజేశ్వరుడు, వరంగంటిల శంభు దేవుడు, కళ్యాణముల గద వీర సోమయ్య, అవ ఎండి కొండల శంకరుడు, ముత్తమంత లింగం మూడు లోకాల కర్త, పౌడవంత లింగం పది లోకాల వెలుగు, మల్లన్న మంత్రము ఎల్లవ సిక్కు యమలవాడ రాజన్న కొట్టెతనము దొరకది. అందరి మహిమ దొరికినా యమలాడ రాజన్న మహిమ దొరక వచ్చిన మానవుడు పుట్టలే ఇప్పటికైనా. మారి మీద పుట్టడమ్మా దేవా. గిదగిద గిదగిద ఊరికొచ్చే మారి కింద దొరకవద్దు. ఆగు బిడ్డ, ఓ బిడ్డ ఆగు బిడ్డ అన్నాడు.
నానా.
ఏదయ్యా నా ప్రాణం తీసుకుంటాను.
అవునయ్యా, నేను కొడుకులు లేని దాన్ని, బిడ్డలు లేని దాన్ని, నా బతుకు మీద మన్నవాడా, నేను ఉండి భూమికి బరువయ్యా.
అయ్యో బిడ్డ, అయ్యో బిడ్డ,
అందుకే అన్నారు అవలారా, భూమి మీద ఏదైనా చెట్టు అని ఉంటే మాడుకుంటే ఆ చెట్టు పూత ఉయ్యాల కాద కాయాల పనులు వండాలి, ఆ పనులు ప్రజలకు తింటే ఆ చెట్టుకొక్క విలువ అన్నారు.
భయపడక ఏమన్నా నిన్ను ఎవరేమంటారే మళ్ళీ ఎందుకు
ఆడదై పుట్టే వాడు కూడా కొడుకులు అనాలి, బిడ్డలు అనాలి. బిడ్డలు పోయిన బతుకు నాకు ఉండేందుకు అయ్యా? నాది భర్త మెచ్చిన బతుకు కాదు, ఆ వయ్యరాజులు మెచ్చిన బతుకు కాదు, నేను అత్తనయ్యా.
అయ్యో బిడ్డ నేను వస్తా అంటావు, ఎంత పిచ్చిదానివే. మానవుడికి అత్తే కట్టంగా అడవిలో పొడిచిన చెట్టు గుట్టలు బండలు భవంతులు ఎప్పుడైనా కష్టపడతాయా? ఈ మనిషికే నాలుగు రోజులు కష్టం. ఎప్పటికీ కష్టం ఉంటే మానవుడు బతకడు, ఎప్పటికీ సుఖం ఉంటే మానవుడు ఆగడు. కొన్ని రోజులు కష్టపడాలి, కొన్ని రోజులు సుఖపడాలి. బిడ్డ సత్య సాధించింది క్రియ కాదు, బతికి కొట్లాడింది మనిషికి ఒక క్రియ. ఈ మానవ జన్మ మన తల్లి ఎన్ని నోములు ఎన్ని పూజలు చేసి మనలాగా అంటది. ఈ చెత్తను ఒట్టిగా మంచిగా కలుపుకోవాలి. ఎన్నో కష్టాలు వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని బతికిందే మానవుడు. మానవ జన్మ పవిత్రమైన జన్మ. ఎన్ని పుణ్యాలు ఎత్తే ఈ మానవ జన్మ ఈ భూమిని కడతదో తెలియదు. మళ్ళా ఉడతావా ఈ మానవ జన్మ పుడతామో పుట్టమో తెలియదు బిడ్డ. కానీ ఈ చెత్తను ఒట్టిగా మట్టిపాలు చేసుకోవాలి. కానీ బిడ్డ బాయిల పడి సత్య బండెడు రాళ్ళు ఎత్తారు, నూతిల పడి సత్య నూరు రాళ్ళు ఎత్తారు. అది బాయిల పడ్డదంటే ఎన్ని బదనాలు మోసిందో బాయిల పడ్డదంటే దాన్ని బతుకు పాడుబడి అంటారు. అందుకే బిడ్డ నింద లేని మనిషికి బొంద కూడది, నిందతోడి మనిషి బొంద కూడుతాడు భగవంతుడు. మరి అందుకే అన్నారమ్మా, మనిషి మానవ చెత్తకు గడియల మాయము, గడియల గండం, గడియ తప్పుదే మానవ చెత్తకు గండము తప్పుతుంది. గురిగిలో ఆయుసు పోసుకొని గుంత కట్టుకొని ఎల్లకాలం బతికింది ఎవడు? ఎన్ని రోజులకు ఉన్నా ఈ చెత్త మంట కలుతుంది. బిడ్డ సావకు సావకు, మరి నీకు కావలసింది కొడుకులు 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 బిడ్డలు బిడ్డలు అంటూ. బిడ్డ నీకు సంతానం ఇత్తన సమితిగా అన్నది నేను కనందెందుకు సత్తానన్ను.
అవునయ్యా.
అప్పుడు భగవంతుడు ఇట్లా చేదూపితే సల్లిలా కుండలు సల్లబడ్డది కాంచనమాల. నా సమితిగా అన్నది నేను కనాలనుకున్నది, కానీ వెనక సీరచ్చే గతిగా అనుకోలే కాంచనమాల. అందుకే అంటారు అన్ని తెలిసిన నీకు ఒక్కటి తెలియదు, ఒక్కటి తెలిసిన నీకు నూరు తెలియదు. అగో భగవంతుడు చూడు మారి మీద సంతాన పరమైన మరి సంతానం ఇస్తాడా?
మరి ఇచ్చినాక ఆ కొడుకును కంటదా?